Imagine this.
పిల్లలు కాయిన్ మింగేస్తాయండి.
A child swallows a coin.
అసలు పిల్లలు మింగనం అంటూ ఏమీ లేవు, మీరు ఇస్తే అన్నీ మింగేస్తారు.
What happens next? The coin travels down the esophagus into the stomach, but it won't break down there since metals aren't digestible.
ఎన్నిసార్లు చూశాను, I still remember ఒక కేసులోని 2 rupees coin, 5 rupees coin రెండు మింగేసింది మన పాప.
Instead, the stomach pushes it through to the intestines.
ఎమర్జెన్సీగా తీయాల్సి వచ్చింది. సో ఇలాగా గొంతు లోపల మింగేసినప్పుడు ఏమవుతుంది, మోస్ట్లీ ఏంటంటే stomach నుంచి బయట ఇక్కడ ఉంటే ఇక్కడ క్రికోఫారింక్స్ అని ఉంటుంది అన్నమాట, అక్కడ స్టక్ అయిపోతుంది.
In most cases, the coin keeps moving and exits naturally through the anus. But if it gets stuck, especially in the esophagus or intestines, it could cause discomfort, and a doctor must need to remove it.
లేదంటే stomach బయట నుంచి మామూలుగా బయటకు వచ్చేయచ్చు. ఆ మెయిన్ splinters దగ్గర stuck అయిపోవడం మెయిన్.
And that
సో మెయిన్ ప్రాబ్లం ఏంటి ఇక్కడ అంటూ స్టక్ అయింది అనుకోండి, ఊపిరితిత్తులు ఉంటాయి, అక్కడ బ్లాక్ అయింది అనుకోండి, ఇమీడియట్ డెత్ అయిపోతారు. లేదు ఈసోఫాగస్ దగ్గర స్టక్ అయింది అనుకోండి, అక్కడ నేరో పార్ట్ కాబట్టి అక్కడ స్టక్ అయిపోయినప్పుడు ఇబ్బంది పడిపోతారు, మింగలేరు, ఏమీ చేయలేరు. కాయిన్ పర్లేదు, బటన్ బ్యాటరీ అయితే ఇంకా దారుణం, కాలిపోతూ ఉంటుంది అక్కడ మొత్తం అంతా. రేపు పొద్దున్న ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అలాంటివి బ్యాటరీస్తో. సో ఇంకోటి ఏంటంటే లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, కొన్ని రోజులు చూస్తాము, అకార్డింగ్ టు that ఒకవేళ ఉన్నది మోస్ట్లీ వచ్చేస్తుంది బయటికి, లేదంటే అప్పుడు మాన్యువల్గా మేము తీయాల్సి వస్తుంది.